నీట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షను రద్దు చేసి మళ్లీ ఆన్లైన్లో నిర్వహించే విధంగా మంత్రి సత్యకుమార్ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలని జన జాగరణ సమితి విశాఖ నగర కన్వీనర్ చింతపల్లి సునీల్ కుమార్ డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష రాసిన లక్ష మందికి పైగా ఉన్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు నీట్ పరీక్షను తక్షణమే రద్దు చేయాలని ఆరోగ్య మరియు వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ కు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా ఐదు సున్నా తొమ్మిది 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 మరియు ఏడు నాలుగు రెండు ఎనిమిది రెండు తొమ్మిది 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 ఫోన్ చేసి ఒత్తిడి చేయాలని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వినూత్న నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా చింతపల్లి సునీల్ కుమార్ మాట్లాడుతూ నీట్ పరీక్షల్లో జరిగిన అక్రమాలపై దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా నీట్ పరీక్ష రాసిన విద్యార్థుల భవిష్యత్తును గాలికి వదిలేసిందన్నారు. ఆరోగ్య మరియు వైద్య విద్యా శాఖ మంత్రి సత్యకుమార్ ఇక్కడి విద్యార్థులకు కనీసం వివరణ ఇవ్వకుండా మౌనం వహించారని తెలిపారు.
అండి, నా పేరు సునీల్ కుమార్ అండి, జనజాగరణ సమితి సిటీ కన్వీనర్ని. ఈరోజు ఆ, ఆ, నేషనల్ మొత్తం అట్టుడుకుతున్న టాపిక్ ఏంటంటే నీట్ కోసం అండి. ఈ నీట్ పరీక్ష ఆ, జరిగినప్పుడు అరవై ఏడు మంది మొదటి ర్యాంకుల్లో రావడం గమనార్హం. ఇందులోని నేషనల్ మొత్తం ఈ టాపిక్ కోసం మాట్లాడుతుండగా మన స్టేట్లో ఉన్న మినిస్టర్లు కానీ ఎవరు దీనికోసం మాట్లాడకపోవడం చాలా విషాదకరంగా అనిపిస్తుంది. ఈరోజు జనజాగరణ సమితి తరపున మేము ఈ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టాలనేసి మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం జనజాగరణ సమితి తరపున. ఇదే విధంగా సత్యకుమార్ గారు నేషనల్ మెడికల్ మినిస్టర్ అయ్యి ఉండి ఆయన దీని మీద మాట్లాడకపోవడం ఇబ్బందికరంగా అనిపిస్తుంది మాకు. కావున ఆయన కేంద్రానికి ప్రెషర్ పెట్టి ఈ ఎగ్జామ్ని మళ్ళీ రీకండక్ట్ చేసేలాగా కోరతారని, డిమాండ్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నీట్ ఎగ్జామ్ అనేది ఆన్లైన్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఈసారి మరి ఏ ఫ్రాడ్ జరగదు అని చెప్పి జనజాగరణ సమితి తరపున మేము కోరుకుంటున్నాం.